Hi Friends, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు వీడియో అయితే చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ చాలా బాగా ఉపయోగపడుతుంది. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు నా వీడియో మీ అందరికీ నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈరోజు అయితే హెల్తీగా Biyyampindi pittu అయితే చేస్తున్నా అండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా హెల్తీ రెసిపీ. ఫస్ట్ ఒక గిన్నె అయితే తీసుకొని అందులోకి రెండు కప్పుల మెజర్మెంట్తో అయితే బియ్యపిండి తీసుకోండి. Biyyampindi తీసుకున్న తర్వాత దీంట్లో లైట్గా వాటర్ చిలకరించుకుంటా ఇట్లాగా కలుపుకోవాలి. మీరు ఎక్కడైనా కొంచెం వాటర్ ఎక్కువ వేసినా కానీ మొత్తం అంతా జావ జావగా అయిపోద్ది, Biyyampindi కదా. కాబట్టి కొంచెం జాగ్రత్తగా చూసుకుంటా నీళ్లు చిలకరించుకుంటా ఇట్లాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. మనం మిక్స్ చేసుకునేటప్పుడు మధ్యలో అక్కడక్కడ ఉండలు కట్టేసినట్టు అనిపిస్తూ ఉంటుంది. ఆ ఉండలను అంతా ఇలా స్మాష్ చేస్తా ఇలా బాగా కలిపేసుకోవాలి. మీరు చేసేటప్పుడు రెసిపీ కొంచెం జాగ్రత్తగా చేశారంటే రెసిపీ టేస్ట్ అయితే భలే ఉంటుందండి. అసలు అస్సలు మిస్ అవ్వద్దు రెసిపీ టేస్ట్ మాత్రం. కాబట్టి ఖచ్చితంగా ట్రై చేయండి. పిల్లలకి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. పెద్దవాళ్ళు కూడా చాలా ఈజీగా డైజెస్ట్ అయిపోయి వాళ్ళకు కూడా చాలా హెల్తీగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే పిల్లలు ఈవినింగ్ టైమ్స్ స్నాక్స్ స్నాక్స్ అడిగినప్పుడు ఎప్పుడు oil foods, different different recipes కన్నా ఇలా హెల్తీ ఫుడ్ ట్రై చేసినా కానీ వాళ్ళకి చాలా మంచిది హెల్త్ పరంగా. కాబట్టి ఖచ్చితంగా ట్రై చేయండి. ఇప్పుడు ఇలా మొత్తం కలిపేసుకొని మనం ఇలా పట్టుకున్నాం అనుకోండి, కాస్త ఉండలాగా అవ్వాలి. ఇట్లా మనం నలిపేస్తే పొడి పొడిగా అయిపోవాలి, ఆ మాత్రం కన్సిస్టెన్సీలో ఉండాలి. తర్వాత అది కలిపేసుకున్న దాన్ని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఏదైనా గిన్నె కానీ తెప్పల కానీ తీసుకొని కాటన్ క్లాత్ అయితే పెట్టుకొని దాన్ని ఇలా టైట్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ శారీ తీసుకున్నాను, అంటే కాటన్ శారీ ఉంటుంది కదా పెద్దవాళ్ళది, ఆ కాటన్ శారీ అయితే తీసుకున్నాను. మీరు కావాలనుకుంటే కర్చీఫ్ కానీ వైట్ క్లాత్ ఏదైనా ఉన్నా కానీ లేకపోతే కాటన్ సాఫ్ట్గా ఉంటుంది ఏదైనా తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోకి నాలుగు గ్లాసుల దాకా వాటర్ అయితే వేసుకొని, వాటర్ వేసుకున్న తర్వాత క్లాత్ అంతా కొంచెం తడిచిద్ది కదా, ఆ క్లాత్ మీద ఈ బియ్యం పిండిది మనం కలిపాం కదా మిక్స్ చేసి, అదైతే పెట్టుకోవాలి. మనం చేసే ఈ ఐటెంని అయితే ఆవిరి కుడికిస్తున్నామండి. కాబట్టి ఇట్లా తెపాళ్ళలో వాటర్ పోసుకొని దానిపైన అయితే ఇది వేసుకోవాలి. మీరు కావాలనుకుంటే ఇట్లా డైరెక్ట్గా లిడ్ పెట్టేసుకొని కుక్ చేసుకోవచ్చు, కానీ అట్లాగైతే టైం ఎక్కువ పట్టింది, సరిగ్గా కుక్ అవ్వదు. ఇక్కడ ఎక్స్ట్రాగా పక్కన క్లాత్ ఉంటుంది కదా, అదైతే ఇట్లాగా ఫోల్డ్ చేసేసుకొని మనకి ఒక మూత పెట్టేసుకొని మనము ఒక థర్టీ మినిట్స్ అయితే లో ఫ్లేమ్లో కుక్ చేసుకున్నాం అనుకోండి, ఇదైతే పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. మీరు హై ఫ్లేమ్లో పెడితే మరీ ముద్దగా ఉడికిపోయి అస్సలు రాదు. కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టుకొని చూసుకొని కుక్ చేసుకోవాలి. నాకైతే అటు ఇటుగా థర్టీ మినిట్స్ దాకా అయితే టైం పట్టింది. మీరు చెక్ చేసుకుంటూ చేసుకుంటే ఎంత టైం అయి పట్టిద్దో మీకు అర్థమైపోతుంది. మనం తీసుకున్న క్వాంటిటీ బట్టి కూడా ఉంటుంది కదా, దాని గురించి చెప్తున్నాను నేను. నెక్స్ట్ ఇట్లాగా మిక్సీ జార్లోకి సన్నగా కట్ చేసుకున్న పచ్చి కొబ్బరి అయితే తీసుకోండి. నేనైతే పచ్చి కొబ్బరి తీసుకున్నాను. మీరు కావాలంటే పచ్చి కొబ్బరి లేకపోతే ఎండు కొబ్బరి అయినా తీసుకోవచ్చు. కానీ మనం బియ్యం పిండిలో వేసేటప్పుడు పచ్చి కొబ్బరి వేస్తే కొంచెం టేస్ట్ బాగుంటుంది. నేను పచ్చి కొబ్బరి అయితే తీసుకున్నాను. సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇలా క్రోర్స్గా గ్రైండ్ చేసుకున్నాం అనుకోండి, ఇట్లాగా వస్తుంది. దీన్ని తీసుకెళ్ళి మనం ఇందాక బియ్యం పిండి మిక్స్ చేసుకున్నాం కదా, ఆ ప్లేట్లో అయితే వేసేసుకొని నెక్స్ట్ అలాగే వన్ కప్పు బెల్లం అయితే వేసుకొని కొంచెం యాలకుల పౌడర్ అయితే వేసుకొని దీంట్లో మొత్తము బాగా ఇలా మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేసుకోవాలి. బెల్లము, కొబ్బరి, ఇలాచీ పౌడరు. మనము ఈ పిట్టు ఏదైతే ఉందో అది ఉడికిన తర్వాత ఈ ప్లేట్లో కలిపేసుకోవాలి. అందుకని చెప్పి నేను ఏం చేశాను అంటే ముందే కలిపేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఇది ఎంతవరకు కుక్ అయింది ఏంటి అన్న సంగతి మీకు చూపిస్తున్నాను నేను. చూసారు కదా, ఇట్లాగా లోపలికి గరిటె పెట్టి చూసుకోవాలి కుక్ అయిందా లేదా అన్న సంగతి. అది ఈజీగా బియ్యపిండి కాబట్టి మనకి కుక్ అయింది లేనిది తెలిసిపోతుంది. ఇట్లాగే నేను ఒక త్రీ ఫోర్ మంత్స్ బ్యాక్ రాగి పిట్టు అయితే చేశాను. అది కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి, లేకపోతే నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చెక్ చేయండి. నెక్స్ట్ ఇట్లా ఉడకలేదు కదా, కాబట్టి ఉడికేంత వరకు అయితే ఉడికించుకుంటున్నాను నేను. పిల్లలు ఈవినింగ్ స్నాక్స్ కావాలి అని అడగంగానే మనం ఆయిల్లో ఫ్రై చేసింది చెయ్యాలా, ఏం చేస్తే పిల్లలు ఇష్టంగా తింటారు అని చెప్పి ఏదో రకరకాలుగా ఆలోచిస్తాం కదా. ఇట్లాంటి హెల్దీ ఫుడ్ చేయాలని అసలు ఒక్క నిమిషం కూడా ఆలోచించము. కానీ ఇట్లా ఆవిరి మీద ఉడికించినవి పిల్లల హెల్త్కి చాలా మంచిది. కాబట్టి ఎప్పుడైనా స్నాక్స్ అడిగినప్పుడు ఫాస్ట్గా అయితే, అంటే పిల్లలు వచ్చే ముందు ఒక హాఫ్ అన్ అవర్ ముందు స్టార్ట్ చేసుకున్నామంటే చాలా ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు నేను చేసిన పిట్టు అయితే ఈజీగా ఒక ఐదు ఆరుగురు తినేసేయచ్చు ఇంట్లో. కాబట్టి మనం తొందరగా తక్కువ క్వాంటిటీలో అయిపోవాలనుకుంటే ఇంకా ఫాస్ట్గా అయిపోయిద్ది. కాబట్టి ఇది మొత్తం బాగా కుక్ అయిపోయింది. ఇక్కడ చూస్తుంటే అర్థమైపోతుంది కదా. మనము ఇందాకైతే ముందు కొబ్బరి, బెల్లము, ఇలాచీ పౌడర్ అన్నీ కలిపేసి ఉంచుకున్నాం కదా. ఈ క్లాత్లో ఉన్నదంతా తీసుకెళ్ళి ఇప్పుడు దీంట్లో వేసేసుకోవాలి. ఇట్లాగా మొత్తము బెల్లము, కొబ్బరి, మనం ఇప్పుడు ఉడికించుకున్న బియ్య పిండి మొత్తం అన్నీ కలిసిపోయేటట్టు బాగా కలిపేసుకోవాలి. నాకేమైందంటే కిందదేమో మరీ పేస్ట్ లాగా అయితే ఉడికింది, పైనదేమో కొంచెం పొడి పొడిలాడుతూ ఉడికింది. కాబట్టి మనము సెగ అడ్జస్ట్ చేసుకొని కుక్ చేసుకునే దాన్ని బట్టి కూడా ఉంటుంది. కాబట్టి చూసుకొని కొంచెం జాగ్రత్తగా అయితే కుక్ చేసుకోవాలి. ఇప్పుడు వేడి వేడిది అయితే దీంట్లో కలిపేసాం కదా, అందుకని నేను ఏం చేస్తాను అంటే చేతితో తిప్పకుండా కాలుతుందని గరిటతో అయితే తిప్పుతున్నాను. కాబట్టి మీరు కావాలనుకుంటే ఒక టూ త్రీ మినిట్స్ ఆగిన తర్వాత కొంచెం స్లోగా హీట్ తగ్గిన తర్వాత అయితే చేత్తో కలుపుకోవచ్చు. చేత్తో కలిపిందే చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇందులో అయితే కొంచెం నెయ్యి ఎక్కువగా వేసుకుంటున్నాను.
ఎందుకంటే నెయ్యి ఇప్పుడు వేడిగా ఉన్నప్పుడు వేసామనుకోండి తొందరగా కరిగిపోతుంది, మనం కలుపుకున్న మిక్చర్కి కూడా బాగా పడుతుంది స్మెల్. అందుకని చెప్పి నెయ్యి అయితే వేసుకుంటున్నాను. అది కాక పిల్లలకి పెట్టేటప్పుడు ఇలా నెయ్యి కలిపి పెడితే హెల్త్కి చాలా మంచిది, బలంగా ఉంటారు. నేనేం చేశానంటే ఒకసారి మొత్తం బాగా కలిపేసుకున్నాను. వీటిని మీరు కావాలనుకుంటే చిన్న చిన్న లడ్డూల్లాగా అయితే చేసుకొని రెడీ చేసుకొని పిల్లలు రోజుకొకటి ఇవ్వచ్చు. మరీ ఎక్కువ రోజులు నిలవ ఉండదు, కానీ టూ డేస్ త్రీ డేస్ అయితే నిలవ ఉంటుంది. కాబట్టి కొంచెం తక్కువ క్వాంటిటీలో చేసుకొని మనము టూ డేస్లో తినేసేసి మళ్ళీ కావాలనుకున్నప్పుడు చేసుకోవచ్చు. ఎందుకంటే మనం బెల్లము కొబ్బరి ఇవన్నీ పచ్చివి కలిపాం కదా, ఇది ఒక్కటి బియ్యపిండి ఉడికించినా అవి పచ్చివి కలిపాం కదా, కాబట్టి ఎక్కువ రోజులు నిలవ ఉండదు, త్వరగా పాడైపోతుంది. నెక్స్ట్ చూసారు కదా, ఇది మొత్తం ఇట్లా చేత్తో బాగా మిక్స్ చేసుకున్నాం అనుకోండి, బెల్లం కొంచెం లైట్గా కరిగి ఇది కూడా తడిగా ఉంటుంది కాబట్టి బియ్యపిండి ఇట్లాగా ఉండలాగా చుట్టుకోవడానికి అయితే వస్తుంది. టేస్ట్ అయితే ఎంత బాగుందో మీరు అస్సలు నమ్మరు, ట్రస్ట్ మీ. అసలు చేసి పెట్టండి పిల్లలకి, వీక్ ఒకసారైనా మాకు ఈ స్నాక్ చేసి పెట్టు మమ్మీ చాలా బాగుంది అని అడుగుతారు, అంత బాగుంది టేస్ట్. నేనైతే ఆ స్మెల్కే తినేసాను ఆపుకోలేక, అంత బాగుంది. నెక్స్ట్ కొన్ని అయితే ఉండల్లాగా చేసి మా పాపకి ఇద్దామని చెప్పి ఒక మూడు ఉండలు అయితే చేసి పక్కన పెట్టాను. ఎందుకంటే లడ్డూలు అని చెప్తే హెల్దీ లడ్డూలు అని చెప్తే తింటుంది, అదే మామూలుగా ఇలా గిన్నెలో వేసి ఇచ్చామంటే పాడు చేస్తుంది కదా, అందుకని చెప్పి కొంచెం లడ్డూల్లాగా అయితే చేసి ఇచ్చాను. మీరు కూడా పిల్లలకి కావాలన్నట్టు వాళ్ళని అడిగి లడ్డూల్లా కావాలంటే లడ్డూల్లాగా చేసి ఇవ్వచ్చు, లేదంటే మనం గిన్నెలో వేసి స్పూన్ వేసి ఇచ్చామంటే ఒక రెండు గరిటెలు వాళ్ళైతే తినేస్తారు ఫాస్ట్గా. కొంచెం వేడిగా ఉన్నప్పుడు అయితే ఒక టేస్ట్ ఉంది, చల్లారిపోయిన తర్వాత అయితే ఇంకో టేస్ట్ ఉంది. కాబట్టి ఖచ్చితంగా మీరు కూడా Biyyampindi pittu అయితే ట్రై చేయండి, మంచి టేస్ట్ అయితే మిస్ అవుతారు చేయకపోతే. నా వీడియో మీ అందరికీ నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు యూజ్ అయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఖచ్చితంగా షేర్ చేయండి, వాళ్ళు కూడా యూజ్ చేసుకుంటారు కదా. సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి.